Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ముందుగా వచ్చేసి అందరికైతే మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీరందరూ దేవుని మంచిగా పూజ చేసుకుంటారు. నేను కూడా ఇంట్లో అయితే దేవుని పూజ చేసుకున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని అయితే కోరుకున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి అంటే నిన్నటి పనులు చేస్తూనే ఉన్నా. బండలు కడుక్కోవడము, బోగులు కడుక్కోవడం, బట్టలు ఉతుకోవడం, బట్టలు ఉతుకున్న ఆరేయాలి ఫ్రెండ్స్.
అవన్నీ నిన్న రాత్రి, నిన్న సాయంత్రం, నిన్న రాత్రి
నిన్న నైట్ నేను పడుకునేసరికి 11 అయింది.
ఈ బండలలో కడిగి పేడ నీళ్ళు చల్లి అబ్బో బాగానే కష్టపడిందండి మీ సుబ్బు.
సో ఏంటంటే శివరాత్రి పనులు అయితే బాగానే, అంటే అలసట అయితే రాలేదు, కొంచెం బాగానే చేసుకున్నా. అంటే మనకి ఇంట్లో పని ఎంత చేసినా తగ్గదంటారు కదా. సో ఏంటంటే నాకు ప్రతిసారి ఎంత పని చేసుకున్నా కొంచెం అలసటగా ఉండేది. ఈసారి అయితే ఎంత పని చేసినా కూడా అలసట అయితే రాలేదు నాకు. సో ఈరోజు వచ్చేసి మా ఇంట్లో అయితే చిత్రాన్నం చేసిన, తర్వాత వచ్చేసి పాయసం చేసిన, వైట్ రైస్, దాంట్లో పప్పు చేయాలి. ఇప్పుడు పనులు చేసి చేసి అలసిపోయాను కాబట్టి కొంచెం కొంచెం కాసేపు రెస్ట్ తీసుకుందామని తిన్నా. ఇప్పుడే తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకోవాలి కదా. సో ఏంటంటే మీ సురేంద్ర అయితే నిన్న నోరార తెరిచి కొంచెం పాయసం చేయి మాకని అడిగాడు. సో వాళ్ళ కోసం అయితే కొంచెం
చాలా రోజులకి పాల పాయసం అయినట్టుంది, గట్టి పాయసం కాకుండా.
నువ్వు అనేది నాకు మనసులో పడిపోయింది.
ఏమని?
ఇంత మాట అంటావా నన్ను అని నేను పాయసం చేసినా ఎప్పుడు గట్టిగా అవుతుంది, పాలు పాలు ఉండనే ఉండదని నువ్వు. అది ఇంకా అది మనసులో పడిపోయింది నాకు, ఇంకా అది పోదు, ఇంకా అది ఎంత మాట అన్నావు తెలుసు నన్ను.
అందుకని పాయసం చేసినాక పాలు పోసినావా ఏంది?
సో ఫ్రెండ్స్, మా ఇంట్లో స్వీట్ అయితే ఇది, మీ అందరూ తినండి. మీ ఇంట్లో ఏం స్వీట్ చేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా ఇంట్లో అయితే పాల పాయసం అంట, పాల సేమియా పాయసం. సో అందరూ ఆల్రెడీ అయితే పిల్లలందరూ తినేస్తారు. ఇది సురేంద్ర కోసం, ఆయన తింటే ఇంకా అయిపోయింది. మీకు కనుక మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందంట. సో మీరందరూ తప్పకుండా లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నా.
బాయ్.
Okay, bye.
ఏంటి ఈ పండగ పనులు అప్పుడే మొదలెట్టినట్టున్నావే సుబ్బు?
ఏం పట్టుకుని
బురద చేసుకుంటావు మళ్ళీ ఆరదు. సో మొత్తానికైతే సుబ్బు బాగా నీట్గా అంత ఒరే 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 కింద పడతారా మీరు? నువ్వు రారా నందు, పొద్దు పోయినా కూడా కనపడలే నీకు ఇంకా అట్లా అట్లే. సో మొత్తానికి అయితే బండలన్నీ కడిగేసింది, ఇంటి ముందర పానీళ్ళు చల్లడానికి సిద్ధం చేస్తుంది, బట్టలు ఉతికేసింది. అంటే రేపు పండగ కదా, ఏం ఇడిచిన బట్టలు ఏమి ఉండకుండా అన్నీ ఉతికేసినట్టుంది. సో ఆల్రెడీ అక్కడ ఒక దండం ఆరబెట్టింది.
ఒక్కరు తీసుకుని నువ్వు ఏ తీసుకున్నా గొంతులు వేసుకుంటావు సుమా.
ఎండ వన్నాక లేచింది. గుండు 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 చల్లగా ఉంది ఆ సుమ్మ. లేయర్ ఇంకా నీళ్ళు పోసుకుందరు. Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్. తర్వాత వచ్చేసి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. సో మేమైతే చాలా బాగా అయితే శివరాత్రి పండుగ చేసుకుంటున్నాం అనమాట. మీరు కూడా చేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. దేవుని ఆశీస్సులు మీకు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటాను అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడు ఏంటంటే మేము సురేంద్ర వాళ్ళు అయితే చేనుకి వెళ్ళారు. నేను వచ్చేసి పొద్దున్నే ఇల్లంతా శుభ్రం క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి బయట ఇంకా మీకు చూసినట్టు అది వచ్చేసి మా కుక్క అండి, దానికి యాక్సిడెంట్ అయింది. ఇక్కడ ఇల్లంతా అయితే పేడ కొట్టేసి బాగా శుద్ధంగా ముగ్గులు కూడా వేసేసుకున్నా. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలకైతే నీళ్లు పెట్టేసిన అనమాట. నిన్నంతా బట్టలన్నీ ఉతికేసిన బాగా శుద్ధంగా. ఇంకొప్పుడు వచ్చేసి ఈ బయట ఉన్న 3 ప్లేట్లు మాత్రమే కడిగేసేయాలి. అంట్లు కూడా రాత్రే కడిగేసేసుకున్నా. తర్వాత వచ్చేసి మనకు పూజ కావాల్సినవి మనం పువ్వులు అవన్నీ మన ఇంటి దగ్గర అయితే లేవు కదండి అవి. సో ఏంటంటే నేను అశుపాపకు కూడా స్నానం చేపించాను. పాపని ఇప్పుడు బాగా రెడీ చేసి కూర్చోంది అక్కడ. అసు పాప కూడా రెడీ చేసేసి మీకు వీడియోలు అయితే చూపిస్తాను అనమాట. మనం పక్కన అక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పూలు అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళేసి వచ్చి దేవునికి పూలు తెచ్చుకొని తర్వాత వచ్చేసి దేవుని సామానం కడిగేసి పూజా సామానం కడిగేసి సురేంద్ర అన్ని పూజ సామానం కడిగిన తర్వాత పూజకైతే సిద్ధం చేసుకుంటాను. నేను అంగడికి వెళ్ళాలి. సురేంద్ర నాకు టెంకాయ తెచ్చడం మర్చిపోయాడు అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక నేను పూలు కూడా తీసుకున్నా. అంతా శుభ్రం చేసేసి పూజ గది బాగా అలంకరించేసేయాలి నీట్గా. తర్వాత వచ్చేసి ఇంట్లోకి నైవేద్యం కూడా చేసుకోవాలి. కొంచెం ఏదో పాయసం కానీ ఏదో ఒక స్వీట్ నిన్న సురేంద్ర అడిగాడు అనమాట. ఎప్పుడు వంట ఇవే చేస్తావు, నాకు పాయసం ఎలాంటివి చేసేది ఏమి ఉండదని అడిగాడు. సో మనం అవి కూడా చేసేద్దాం అనమాట. ఈరోజు వాళ్ళకి చిత్రాన్నం చేయాలంట, దాంట్లో ఉర్లగడ్డ తాలింపు అంట, పాయసం అంట, వైట్ రైస్ అంట, ఎన్నెన్నో ఐటమ్స్ చెప్పారులేండి ఈరోజు నాకు. సో అవన్నీ అయితే నేను చెయ్యాలి. హాయ్ చెప్పు అందరికి. హాయ్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే అంగడికి వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఇంకా మా ఊరంతా కూడా బాగా కొంచెం పండగ అయితే బాగా చేసుకుంటున్నారు అనమాట ఈసారి. అంటే మామూలుగా అయితే యాక్చువల్గా మా ఊర్లో శివరాత్రి ఎవరు చేసుకోరు, ఎక్కడైనా గుళ్ళు అక్కడికి వెళ్ళి కొంచెం జాగారం అయితే చేసేస్తారనమాట. సో ఏంటంటే మనం ఇప్పుడు అలా ఏం లేకుండా ఈరోజు ఇంట్లో పూజ చేసుకొని వీలైతే గుడికి వెళ్తాం అనమాట.
కొంచెం వర్షం పడితే మా ఊరు చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు మనమైతే మా బాబాయ్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. టెంకాయ, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క అన్నీ తెచ్చుకోవడానికి. అలాగే 2 సేమ్యాల పొట్లం. సురేంద్రకు మొన్న చెప్పాను కానీ తేకుండా అయితే వచ్చేసాడు అనమాట. ఊరున్నారు అంగట్లో మా బాబాయ్ ఉన్నారు. అసుమ్మా ఈరోజు వచ్చేసి పొద్దు పొద్దున్నే పనులన్నీ అయిపోయాయి. తర్వాత వచ్చేసి ఇంకా దేవుడికి ఏదన్నా కానీ స్వీట్ అయితే చేసి పెట్టాలి. అసుమ్మ కెమెరామ్యాన్ ఇప్పుడు అసుమ్మ అనమాట పట్టుకుంది దీన్ని. సో ఈ అబ్బాయి ఏంటంటే మా మడదల కొడుకు అనమాట. కింద పన్నాడంట పాపం, చెయ్యి ఇరిగింది. జస్ట్ ఏంటంటే కుర్జీలోంచి కింద పన్నాడంట. ఇంత పెద్ద పిల్లోడికి చిన్న కుర్జీలోంచి కింద పన్నేందుకు చెయ్యి ఇరిగిపోయింది. ఎన్నో తరగతి ఇప్పుడు నువ్వు?
5.
5th class అంట. పోవడంలే పాపం, దగ్గర దగ్గరకు వచ్చేసి 2 వారాలు అవుతుంది ఇంటి దగ్గరే ఉన్నాడు. అసుమ్మ మాత్రం బిస్కెట్లు దుమ్ము లేపుతుంది. ఏంటి అసుమ్మయ్యి పలుకు పెట్టు పెట్టు పలుకు పెట్టు పెట్టవా? ఎట్ట చూస్తుందో చూడండి. అబ్బా. ఇంట్లోకి రా రాయి. సో ఏంటంటే బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనిచ్చా అసుమ్మకి. మిల్క్ జోన్ అంటే ఇది. కొన్ని తిన అసుమ్మ ఇద్దా ఇక్కడ కూర్చో. నిమ్మకాయ వేసినది, తర్వాత వచ్చి బొమ్మలు వేసినది, ఇవన్నీ అసుమ్మ ఆడుకున్నట్టుగా అనమాట. పెట్టి మనం ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నేనైతే పెడితే రైస్ అయితే గ్యాస్ మీద పెట్టేసిన అనమాట. ఆ పక్క వచ్చేసి పాయసానికి అయితే రెడీ చేస్తున్నా. ముందు స్వీట్ చేసుకొని తర్వాత పూజ అయితే చేసేద్దాం అనమాట. నేను ఇది అయ్యే లోపల పూజ సామాను నీట్గా కడిగేసి సో దాంట్లో వచ్చేసి యాలకబుడ్డలు, తర్వాత వచ్చేసి ఇందులో చక్కెర కూడా ఉందన్నమాట. చక్కెర, యాలకబుడ్డలు అన్నీ అయితే మీకు క్లియర్గా అయితే నేను చూపిస్తాను. సో నాకు నచ్చిన స్టైల్లో నేనైతే చేస్తున్నాను అనమాట. సో మీ కామెంట్ సెక్షన్లో మీరు పాయసం ఎలా చేస్తారో చెప్పండి, ఖచ్చితంగా అది కూడా ట్రై చేస్తాను. ఎవరో మొన్న అన్నారు, ఎందుకులేండి ఈరోజు మాట్లాడుకోవడం, నీకు చేపల కాయలు చేయడం రాదు సుబ్బు అన్నారు. నేనేం ఫీల్ అవ్వట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు రాదు, కానీ ఎవరో మా బామ్మ నేర్పించిన వంట అయితే నేను నేర్చుకొని చేస్తున్నాను అనమాట. నాకు ఎవరైతే వంటలు అయితే నేర్పించలేదు. సో నేను చేసే వంటలలో సగానికి సగం వంటలు నాకు బామ్మ నేర్పించినట్టువే, అవే ఫాలో అవుతూ కొంచెం దాన్ని అటు ఇటు చేసుకుంటున్నాను. సో ఏంటంటే సురేంద్రకి అయితే బాగా ఇష్టం నేను చేసే వంటలు. ఫ్రెండ్స్ దాము వాళ్ళు అయితే చేను నుండి వచ్చారు.
నేను పనిపోతానమ్మా.
అసుమ్మ అక్కడ ఉంది, దాము అయితే రెడీ అయ్యాడు. వాడే తెచ్చుకున్నాడు బట్టలు వానికి అవి వేయాలని. బాగుంది, సూపర్ ఉండవే. ఏంటంటే సురేంద్ర కూడా వచ్చాడు చేను నుంచి, టెంకాయ వస్తున్నాడు ప్రస్తుతానికైతే.
అమ్మా అమ్మా అమ్మా
ఏంది
అమ్మా
కర్రగుంటలు కర్ర కనపరాక తెల్లగా కనపడతారా కాదు బే కదా సురేంద్ర.
అమ్మా అమ్మా
దామ్ కాలుది కాలుది.
అమ్మా
సో ఏంటంటే టెంకాయ వెళ్తే వలసలేదు, ఇంకా దీపరాజన చేసేసి ఇంకా కొంచెం ఉండి రామగాడికి అన్నం ఆకలేదంట, తినేస్తున్నాడు. తిను తిను.
అమ్మ నేను
చిత్రాన్న తింటానంట.
సర్లే కానీ నాకు ఒక బిస్కెట్ నువ్వు ఇట.
ఒక్కటే.
వంటలు అయితే అయ్యాయి. ఇక్కడ వచ్చేసి నేను చిత్రాన్నం చేసేసిన, పాయసం అయితే చేసేసిన. మొత్తానికైతే టెంకాయలు చేతి కంప్లీట్ అయింది.
ఇంత చిత్రాన్న పాయసం చేసింది. బువ్వ కూర పప్పులు,
బాగుంది.
పప్పు సాంబార్ అప్పడం,
ఇంకా ఏమన్నా అడుగు, అవన్నీ లేవు ఇంట్లో. అప్పడం లేదు. నిన్న లెక్క అడిగితే నువ్వు వీలు నాకు కొనుక్కొని. పప్పు చేస్తా ఇప్పుడు, ఇంకా తిన్నాక వేస్తే అదే ఉడుకుతూ ఉంటుంది.
బొంగులు.
బొంగులు లేవు, ఏం లేవు.
ఏంది?
నువ్వు మాత్రం ఇంటి యజమాని పూజ చేస్తున్నాడు ఇంట్లో. సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి దేవునికైతే ప్రసాదాలు నైవేద్యం కూడా పెట్టేసినాడు, పులిహోర అండ్ పాయసం అనమాట. సో చక్కగా చేశాడు. అన్నీ పూలు గిల్లు నేను పెట్టినలే, దేవునికి అలంకరణ చేసింది నేను, అన్నీ పెట్టింది సురేంద్ర. ఇప్పుడు టెంకాయ కూడా ఆయన కొడతాడు.
నేను కొడతా తండ్రి.
పోసినావు కదా మిందంగా, పో తినిపో పోయి. పెట్టదాము. రెడీగా ఉన్నారు. టెంకాయ ఎప్పుడు పోలుతుంది, టెంకాయలోంచి నీళ్ళు ఎప్పుడు వచ్చాయని. ఓ దండం పెట్టుకున్నావే దేవునికి. ఓ ఓ ఓ తిన్నారు పాశం.
Tap tap tap. పాయసం అన్నైనప్పుడు పాయసం తిన్నప్పుడు అంటున్నాడు. నేను పంట.